ధనలక్ష్మి కొలువుండాలంటే ఇలా చేయాలట. మార్కెట్లో కూరగాయలకు, షాపింగ్లకు వెళ్లి ఏమైనా కొనుగోలు చేసిన తర్వాత మిగతా చిల్లరను జోబులో వేసుకుని ఇంటికి చేరుకుంటారు. రాగానే సామాన్లను హాల్లో పడేసి జేబులోని చిల్లర తీసి ఎక్కడో ఓ చోట పడేస్తుంటారు. ఇక ఆడవాళ్ల గురించి చెప్పాల్సి వస్తే వీటిని తీసుకెళ్లి నేరుగా పోపు డబ్బాలో దాచేస్తారు. అదీ కాదంటే కూరగాయలు భద్రపరిచే బాస్కెట్ అడుగు భాగంలో పడేస్తారు. ఎప్పుడైనా డబ్బులు అవసరమైతే పోపు డబ్బాలు, కూరగాయల బాస్కెట్లో వెతికి వాటిని వాడుకుంటారు. అయితే ఇలాంటి నిర్వాకాలు అసలు చేయకూడదట. ఎందుకంటే డబ్బులను ఎక్కడ పడితే అక్కడ పడేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందట. ఓ పద్ధతంటూ లేకుండా డబ్బులను ఎక్కడెక్కడ పడేస్తే లక్ష్మి ఇంట్లో నుంచి మెల్లగా జారుకుంటుందట. కాబట్టి ప్రత్యేకించి కొన్ని దిక్కుల్లో మాత్రమే నగదు భద్రం చేసుకోవాలట. అప్పుడే ధనలక్ష్మి ఇంట్లో కొలువుంటుందట. తూర్పు దిక్కుల్లో డబ్బు, లాకర్లు, పశ్చిమ వైపు నగలు పెట్టుకోవాలట. ఉత్తరం దిశలో నగలు, డబ్బు కలిపి పెట్టుకోవాలట. నగదును ఎప్పుడూ దక్షిణం వైపు పెట్టకూడదట. అలాగే బాత్రూం ఎదురుగానూ డబ్బు భద్రపరిచే లాకర్లు పెట్టరాదట. అంతేకాకుండా లాకర్లో దుమ్ము ధూళిని శుభ్రం చేసుకోవాలట. బీరువాల్లో కొందరు లక్ష్మీదేవి ప్రతిమలు, బొమ్మలు ఉంచుతారు. అలాంటి వాళ్లు మాత్రం లక్ష్మీ పక్కన రెండు ఏనుగులు ఉండే రూపాలను మాత్రమే పెట్టుకోవాలి. ఇంట్లో లక్ష్మీదేవి వెండి విగ్రహాలను, శ్రీయంత్రాలను ఉంచుకుంటే సంపదకు కొదవే ఉండదట. లివింగ్ రూంలో వాటర్ ఫౌంటైన్ను ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలట. దాని పక్కనే అక్వేరియాన్ని ఏర్పాటు చేసుకుని డ్రాగన్ ఫిష్ పెంచుకుంటే సిరి సంపదలు వెల్లువిరుస్తాయట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.